నమస్కారం, SNNEWSకి స్వాగతం. ఆత్మరక్షణ కోసం మరియు ఆత్మవిశ్వాసం పెంపొందించుకునేందుకు చిన్నపిల్లలు కరాటే వైపు మొగ్గు చూపుతున్నారు. చల్లపల్లిలో ఏర్పాటు చేసిన తైక్వాండో శిక్షణలో అతి చిన్న వయసు గల ఈ చిన్నారి కరాటే విన్యాసాలు ఎలా చేస్తుందో మీరే చూడండి.
వెరీ గుడ్. ఇప్పుడు చూడు.
Okay, very good. అట్లా పట్టుకున్నట్టుగా ఒకటి ఉన్నాం. ఓకే.
Forward stand. Moving. Down గా. Start. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 0 ధర. Forward stand. Moving. Down గా. Start. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 0 ధర.
మా కోచ్ నేము సుబ్బు సార్, జాను అక్క. నేను ఎస్టీ మదర్ తెరేసాలో చదువుకున్న 8th class. నేను నా ఆత్మరక్షణ కోసం నేను తైక్వాండో నేర్చుకుంటున్నాను. ఇంకా సర్టిఫికేట్స్ చాలా ఉపయోగపడతాయి స్పోర్ట్స్ కోటాలో, జాబ్స్, గవర్నమెంట్ జాబ్స్. ఇంకా సుబ్బు తైక్వాండో అకాడమీలో నేను నేర్చుకుంటున్నాను. స్కూల్ గేమ్స్, ఇంకా సర్టిఫికేట్స్ చాలా ఉపయోగపడతాయి ఫ్యూచర్లో నా జాబ్స్కి, నా బిజినెస్కి, ఇంకా దానికి చాలా ఉపయోగపడతాయి. Thank.